మీకు మాట చెప్పానా? జరిగిన సంఘటన ఇది చెప్పి నేను ముగిస్తాను. జైల్లో
ఫ్యాన్లు.
ఒక భయంకరమైన నేరస్తుడు, కరుడు కట్టిన నేరస్తుడు అనమాట.
నేరస్తు
అలాంటి కరుడు కట్టిన నేరస్తుడు వాక్యం విన్నాడు. జైల్లోనే వాక్యం విన్నాడు. ఎవరు చెబితే అతన్ని చూడటానికి వస్తారు చూడు, వాళ్ళు చెబితే వాక్యం విన్నాడు. ఇంతకుముందు కాస్త కూస్తే విన్నది ఏం చేసింది? మనసులో నాటుకుంది.
మార్చాలి.
అనుకున్నాడు, నేరం చేసి జైలుకి వెళ్ళిన తర్వాత ఏం జీవితం రా ఇది, తెలిసో తెలియకో నేను తప్పులు చేశాను, నాకంటూ ఉరిశిక్ష ఖరారైంది, ఇక నేను బ్రతికినా చచ్చినా పెద్ద ఇదేం కాదు, నేను చనిపోయే లోపల ఈ జైల్లో ఉన్న కొంతమందినైనా సరే మార్చాలి అనుకున్నాడంట.
ఏమీ లేదు. మార్చాలి,
జాగ్రత్తగా అండి, మాట చెప్పుకొని ముగించుకో. నేను చనిపోయే లోపల ఈ జైల్లో ఉన్న కొంతమందినైనా మార్చాలి అనుకున్నాడంట.
మార్చాలి.
ఈయన కరుడు కట్టిన నేరస్తుడైతే కరుడు కట్టిన నేరస్తుల్లోనే ఉంచుతారా, మంచివాళ్ళలో ఉంచుతారా?
కరడు కట్టిన నేరస్తులను
అక్కడే ఉంచుతారు. మరి కరుడు కట్టిన వాళ్ళకు వాక్యం చెప్పాలి. ఎలా చెప్పాలి?
వాళ్ళు
వాళ్ళు వింటారా? పండ్ల గారు వింటారా?
వినరు. పైగా నేరస్తులు ఎగబడతాయి.
వింటారా? వినరు. ఇతనికేమో లోపల మనసు ఏమైపోతుందో తెలుసా? అయ్యో దేవుడు ఇంత గొప్పవాడైతే నా మంచి జీవితాన్ని ప్రభు వాక్యానికి దూరం అయ్యి కులం పేరిట మతం పేరిట యేసు ప్రభువును దూరం చేసుకున్నాను. కానీ జైల్లో పడిన తర్వాత నాకు అర్థమైంది, ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలి అంటే చట్టం వదిలిపెట్టదు. కాబట్టి జైల్లో ఉన్న వాళ్ళకి వాక్యం చెప్పాలి అనుకున్నాడు. ఇక అప్పటి వరకు దూరంగా ఉన్న వాళ్ళందరినీ ఏం చేస్తున్నాడు తెలుసా? డైలీ పలకరిస్తున్నాడు.
ముందు మంచితనం గురించి
ముందు ఏం చేస్తున్నాడు? పలకరిస్తున్నాడు ప్రేమగా. అన్నం తిన్నారా అంటాం. జైల్లో అన్నం చాలకపోతే ఇదిగో నా అన్నం కూడా తినండి అంటాం. ఇతనికి గుడ్డేస్తే పక్కన అతనికి ఇద్దరికి చెరు సగం గుడ్డేయటం. ఆ విధంగా ఏం చేస్తున్నాడు? ఒక్కొక్కరిని ప్రేమగా పలకరించటం ఇచ్చేస్తా.
ప్రేమగా
మంచితో ఏం చేస్తున్నాడు తెలుసా? అందరిని ఆలోచింపజేస్తున్నాడు. అరే వీడు ఇంతకుముందు మనతో పలికేవాడే కాదు, గర్వంగా ఉండేవాడు, గర్వంగా సమాధానం చెప్పేవాడు. వీడికేంట్రా బాబు ఎంత మనసు వచ్చింది, వాడు తినే అన్నం తక్కువైతే మనకి పెడుతున్నాడు, వాడికి కోడిగుడ్డు వేస్తే మనకేస్తున్నాడు, వాడికి చికెన్ వేస్తే మనకేస్తున్నాడు, ఏంట్రా ఇది అని వాళ్ళలో కూడా మార్పు వచ్చి ఏం చేస్తున్నాడు తెలుసా? నువ్వు తినరా మాకెందుకు, నువ్వు తినకుండా మాకేస్తున్నావని వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు?
వాళ్ళు కూడా
వాళ్ళు కూడా ఇతరుగా పెడుతున్నారు.
అంటే ఏమైపోయారు?
మారిపోతున్నారు.
స్నేహితులు అయిపోయారు. ఇలా కొంతమందిని మారిస్తే మిగతా కొంతమంది ఏమన్నా తెలుసా, అరే వాడు ఉంటే నటుడు రా, వాడు అది ఇదిరా అది ఇది అని చెప్తా ఉంటే వీళ్ళకేం చెప్తున్నాడు ఇంకా? ఇతను ఫ్రెండ్స్ అయ్యేసరికి యేసు ప్రభు గురించి, తండ్రి అయిన దేవుడి గురించి దేవుని మాటలు చెప్తున్నాడు. చెప్తా ఉంటే మరి ఉంటారు కదా మంచోడికి, యూదులకు వాక్యం చేస్తుంటే, వాక్యం చెబుతూ ఉంటే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీళ్ళందరూ తిరగబడినట్టుగా మిగతా వాళ్ళు కూడా ఏం చేశారు తెలుసా?
చెడు
తిరగబడ్డారు. అప్పుడు వాళ్ళకి చెప్పాడు, అయ్యా ఈ జీవితం శాశ్వతం కాదు, ఈ జీవితం శాశ్వతం కాదు అని మీరు కూడా మారండి.
కాదు.
నాకెటు శిక్ష కన్ఫర్మ్ అయింది, నాకెటు ఉరి శిక్ష పడింది, ఇది నాకు తెలుసు. మీరన్నా బ్రతకండి, బయటికి వెళ్ళి మంచి ప్రవర్తన ప్రవర్తించి మీ శిక్ష తగ్గించుకొని బయటికి వెళ్ళి యేసు ప్రభు గురించి కోసం బతకండి, యేసు ప్రభు గురించి ప్రకటించండి అని చెబుతా ఉన్నాడు. వీళ్ళు ఏం చేశారు ఆటకాయతనానికి? అరే యేసు ప్రభు గురించి మేము నమ్ముతాం కానీ మా ఉచ్చ తాగుతావా అని అడిగారు. మీ వాక్యం వినాలంటే నువ్వు మా ఇదేం చేయాలి?
పాటించు.
మా యూరినల్ నువ్వు తాగాలి.
రోజు
తాగుతావా మరి? నీ యేసు ప్రభు మాటలు మేము వినాలి అంటే ముందుగా మా యూరిన్ నువ్వేం చేయాలి?
తాగాడు.
ఏం చేయాలి? తాగాలి. ఏం చేసేటప్పుడు
తాగాడు.
తాగుతా అన్నాడు. ఏమన్నాడు?
తాగుతాను.
తాగుతా. ఎందుకని? ఎటు ఉరి శిక్ష మీద వేలాడాల్సిందే, ఎప్పుడైనా చావు నాకు కన్ఫర్మ్. రోజు నువ్వు వాక్యం చెప్పాలనుకున్నప్పుడల్లా నువ్వు మా దగ్గరకు రా, మా యూరిన్ తాగు,
ముందు ఇలా మార్చాలి కదా, అందుకని.
మా యూరిన్ తాగు. తాగాడు. ఒక్కసారి తాగితే అరగంట సేపు వాక్యం చెప్పడం, అరగంట వాక్యం చెప్పడం. డైలీ తాగేవాడు, వాక్యం చెప్పేవాడు. ఒక 10 రోజుల కల్లా ఏమైందో తెలుసా వాళ్ళకి? ఆలోచన ఇదైపోయింది, ఏందిరా మనం మనుషులు అసలు అసలు మానవత్వం ఉందా మనకి? వాడు మనలాగే కరుడు కంటే నేరస్తుడురా, వాళ్ళలో ఉన్న మంచితనం మనలోకి ఎందుకు రాకూడదు? వీడికి దేవుడు అంటే ఎంత ప్రేమ కాకపోతే ఈ పని చేస్తాడు? ఆ దేవుళ్ళ ఎంత గొప్పతనం లేకపోతే వీడు ఎంత పని చేస్తాడా?
అవమానం కోసమే మనుషుల్ని చంపొచ్చినాడు, ఇగో చంపుకోలేక మనుషుల్ని చంపొచ్చినాడు. అవునా కదా? నేరస్తుడు ఎందుకు అవుతాడు?
అంతే.
మా నాన్న అంటావురా అని పోయి చంపుతాడు, నా పిల్లగాడిని అంటావురా అని పోయి చంపుతాడు. ఈగో ఉండబట్టే కదా. అలాంటి ఈగో ఉండి మనుషులను చంపి జైలుకు వచ్చిన వాడు అలాంటి ఈగోని చంపుకొని మన యూరినల్ తాగి మనకే దేవుడి గురించి చెబుతున్నాడు అంటే ఛీ, మనదేం బతుకురా, మనదేం బతుకురా అనుకున్నారు అందరు. అందరికి ఏం మనసు కలిగిందో తెలుసా? దేవా, ఈయన ఎలాగైనా సరే శిక్ష నుండి తప్పించని అక్కడున్న కరుడు కట్టి నేరస్తులందరూ ఏం చేస్తున్నారు?
ప్రార్థన.
ప్రార్థనకు దిగారు. ఏమంటారు? ప్రార్థనకు దిగారు. ప్రార్థనకు దిగి వీళ్ళ బాధ అంతా, వీళ్ళ భయం అంతా ఏంటో తెలుసా? ఇతను మాతో పాటు బయటికి రావాలి ఈ జైలు నుండి, ఇతను చనిపోకూడదు అని చెప్పి ఏమైపోయారు తెలుసా? కొన్నాళ్ళు కష్టపడ్డాడు. అందరిని ఏం చేశాడు తెలుసా? జైల్లో ఉండి మార్చేశాడు. జైలర్ కూడా ఆశ్చర్యపోయాడంట. జైలర్ ఏమైపోయాడు?
ఆశ్చర్యం.
ఆశ్చర్యపోయాడంట. ఏంట్రా బాబు ఇది, ఈ మార్పు కారణం ఏంటి అంటే ఫలానా వాడు. వాడి మార్పు కారణం ఏంటి? పరలోకంలో ఉన్న దేవుడు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు, ఆయన నడిపించిన పరిశుద్ధాత్ముడు. జైలర్ కూడా ఏమనిపించింది తెలుసా? ఆశ్చర్యం వేసింది. జైల్లో ఉన్న జైలు అధికారులు అందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడి చూశారు వాళ్ళ వైపు, ఏంట్రా ఈ మంచితనం అని. అంతకుముందు భోజనానికి వస్తే గొడవలు, ఏ పక్కకు పోరా, క్యూలో నిలబడరు. కానీ ఇప్పుడు క్యూలో అంతా అయిపోయిన తర్వాత వచ్చి ప్లేట్లు పట్టుకుంటారు. అన్నం ఉంటే పెట్టమంటారు, లేదంటే ప్లేట్లు పక్కన పెడతారే తప్ప. ఇంతకుముందు అన్నం లేకపోతే గొడవ చేసేవాళ్ళు, గుడ్లు లేకపోతే గొడవ చేసేవాళ్ళు, మాంసం చాలకపోతే గొడవ చేసేవాళ్ళు. ఇప్పుడు పక్కన వాళ్ళు తినంగా మిగిలితేనే ఏంట్రా బాబు ఈ మార్పు?
తింటున్నారు.
పోలీసులుగా మేం మార్చలేకపోయాం, జైలు అధికారులుగా మేం మార్చలేకపోయాం, కానీ ఒక్కడొచ్చి కరుడు కట్టిన నేరస్తులను మార్చాడు అంటే ఈ యేసు ప్రభు ఎంత గొప్పోడు కాకపోతే వీళ్ళు మారతారు అని జైలు అంతటిని కూడా ఏం చేసి తెలుసా? ప్రభు వైపు ఆలోచింపజేసే విధంగా మార్చాడు. అద్భుతం అంటే తెలుసా, అతని ప్రవర్తన ఆ జైలు వరకే పరిమితం కాల, ఢిల్లీకి వెళ్ళిపోయింది అతని కేసు. ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళిపోయింది, గెలిచాడు, ఉరి శిక్ష నుండి తప్పించారు, బయటికి అందరూ వచ్చేసారు. వచ్చేటప్పుడు అందరూ కూడా ప్రభుత్వం గుర్తించే విధంగా వాళ్ళని సన్మానించి బయటికి పంపించారు.
వాళ్ళని సన్మానించి బయటికి పంపించారు. అంటే ఒక్కడ బ్రతికి ఎంతమందిని ప్రభు కోసం ఫలింపజేశాడు. కానీ మనం జైల్లో లేము. ఆయనలాగా యూరినల్ తాగాల్సిన అవసరం మనకు లేదు. కానీ చెప్తున్నామా, జైల్లో ఉన్న ఆయనకే అంత తీవ్రత ఉంటే సమాజంలో ఉన్న మనకేది తీవ్రత? అందుకే నా శరీరము తిని నా రక్తము తాగువాడు నిత్య జీవము గలవాడు. అంటే ఎలా తిండి తినాలి? ప్రచురించి ప్రకటించి తినాలి. తినని వాడిని ఏమన్నాడు? యోగ్యత లేనివాడు అన్నాడు. అపరాధి అని తీర్పు తీర్చబడతాడు అన్నాడు. 28 చదువుతా చూడండి చివరిగా. కాబట్టి ప్రతి మనుషుడు తన తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని తాగవలెను. ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షా విధి కలుగటిగా తిని త్రాగుతున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు. చాలా మంది నిద్రించున్నారంటే చనిపోయిన స్థితిలో ఉన్నారు. బలహీనులు, పాపం విడిచిపెట్టాలని ఆలోచన ఉండి ఇదిగా ఉన్నవాళ్ళు.
రోగులు మాట్లాడు
రోగులు అంటే పాపాన్ని అంటగట్టించుకున్నవాళ్ళు. మరి నిద్రించిన వాళ్ళు పాపం ముదిరి ఆత్మీయంగా చనిపోయిన వాళ్ళు. ఇప్పుడు మనం ఏ లిస్టులో ఉన్నాం? బలహీన లిస్టులో ఉన్నామా? రోగుల లిస్టులో ఉన్నామా? నిద్రించే లిస్టులో ఉన్నామా? మీరే ఆలోచించుకోండి ఒకసారి. ఎందుకంటే పరలోకం వెళ్ళాలంటే సామాన్యం కాదు. పాట ఒకటి ఉంది కదా, ఎవరికి తెలిసింది దేవుని మనసు, తల్లడిల్లిపోయే తండ్రి మనసు. ఎవరికి తెలిసింది దేవుని మనసు, తల్లడిల్లిపోయే తండ్రి మనసు. తండ్రి తల్లడిల్లిపోతున్నాడని అలాగ మార్చాడు. మరి తండ్రి తల్లడిల్లిపోతున్నాడని మనం ఆలోచించు. కాబట్టి నా శరీరము తిని నా రక్తము తాగువాడు నిత్య జీవము గలవాడు అంటే శరీరము తిని రక్తం తాగితే నిత్య జీవం కాదు, ప్రకటించి
ప్రకటించి
తిని తాగేవాడే
నిత్య జీవము
పరిశుద్ధంగా ఉంటూ ప్రకటిస్తూ అనేక ఆత్మల్ని నడిపించేవాడే నిత్య జీవం కలవాడు.
రక్షణ.
అలాంటి వారికే ఈ ఆరాధనను ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి ఏర్పాటు చేశాడు తప్ప ఏదో అన్యజనులు చేసినట్టుగా ఆది ఏదో ఒక దినం పెట్టుకొని వచ్చిపోతే అది ఆరాధన కానే కాదు. కాబట్టి ఇప్పటి వరకు శ్రద్ధగా విన్న మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.